నిద్ర లేగటంతోనే ఫస్ట్ మగ్గం అయితే చూసుకుంటున్నాం ఎలా ఉంది ఏంటని. మగ్గం అంతా కూడా దోనంతా కూడా బూజు వచ్చేసేసింది. మా వారేమో ఇంకా ఒక క్లాత్ ఒకటి తీసుకుని ఇలా దులుపుతున్నారు, అదొక దుమ్ములాగా పైకి లెగుస్తుంది. దోనె మీద చూడండి నల్లగా మచ్చలు వస్తే వచ్చేసినాయి. ఇదేమో లైట్ కలర్ కదా, మొత్తం కూడా నల్లగా చుక్కలు చుక్కలుగా వచ్చేసింది. శారీ పనికొచ్చిద్దో పనికిరాదో కూడా ఒక చిన్న డౌట్ అనమాట. మగ్గం గుంటలో నీళ్ళు అయితే మాత్రం కొంచెం తగ్గినాయి నిన్నటి మీద. నిన్న అయితే బాగా పైదాకా ఉన్నాయి కదా, ఈరోజు అయితే కొంచెం తగ్గినాయి. మగ్గం అంతా కూడా ఫంగస్ వచ్చేసింది చూడండి, ఫంగస్ లాగా ఒక బూజు లాగా అదో రకంగా వచ్చేసేసింది. ఇన్ని రోజులు ఎప్పుడు water లేవు. అంతకు ముందంటే కొన్ని లాస్ట్ టైం ఒక్కసారి వచ్చినాయి, ఇది సెకండ్ టైం రావటము. ఇక్కడ పన్ను వచ్చేసి ఇనుము ఇనుపదనమాట. ఇదంతా కూడా తుప్పు వచ్చేసి తుప్పు మరకలాగా పడిద్ది. లైట్ కలర్ కదా, నిండు కలర్ అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు, బ్లాక్ కానీ అట్లయితే ప్రాబ్లం ఉండదు. ఇదేమో నలుపు, అది కాక దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మగ్గం కదిలిచ్చేదంతా చేసి కూడా. water అయితే వచ్చున్నాయి కదా, మగ్గం దమ్ముకుపోయి వర్షాలు వీటి వల్ల మగ్గం దగ్గరికి కూడా మేము వెళ్తలేదు కదా. ఇక ఆ శారీ పనికొచ్చిద్దా పనికిరాదా అదంతా కూడా మగ్గంలోకి వెళ్ళి నేస్తే కానీ ఒక కొంచెం అన్నా నేస్తే కానీ అది మనకి ఐడియా ఉండిద్ది అనమాట. ఆ పొడుగు పనికొచ్చిద్దా పనికిరాదా, మిషన్లు ఎలా ఉన్నాయి ఏంటి అదంతా కూడా ఒక చిన్న ప్రాసెస్ అయితే ఉంది. ఇంకా బయట water కూడా ఒక జాన్వరికి తగ్గినాయి, ఫుల్గా అయితే తగ్గలేదు. నీళ్ళైతే భయంకరమైన వాసన వస్తున్నాయి. అది మనకి ఎదురుగా గేటు కనిపిస్తుంది చూడండి, బ్లూ కలర్, అక్కడ బ్లాక్ కలర్గా అరాబ్ కనిపిస్తుంది. అక్కడ వరకు ఉన్న నీళ్ళు ఒక జాన ఒక జాన్ లెవెల్ అయితే తగ్గినాయి. నీళ్ళంతా కూడా బాగా చిక్కగా వచ్చినాయి. నిన్నైతే మనకు అరుగు పైకి ఉన్నాయి, ఇప్పుడైతే అరుగు కిందకు దిగినాయి. ఒక చిక్కగాను నీళ్ళు స్మెల్ భయంకరమైన, రోజు పడే కొందికి స్మెల్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అంత తొందరగా నీళ్ళు అయితే పోయేటట్లేవు. మేము ఇది సెకండ్ టైం అని చెప్పా కదా, మేము ఈ ఊరు వచ్చాక నీళ్ళు రావడము. అప్పుడైతే ఇన్ని రోజుల్లో తొందరగానే నీళ్ళు వెళ్ళిపోయినాయి అనమాట. అప్పుడు కూడా మోటార్లు పెట్టి లాగారు, కొంచెం ఫాస్ట్గా తగ్గిపోయినాయి. ఈసారి ఎక్కువ రోజులు ఉండి అవి అంతా కూడా స్మెల్ రావటం, పిల్లలకి బాగోపోవటం, మా పాపకైతే స్కిన్ ఎలర్జీ వచ్చేసింది. పక్కింటి వాళ్ళ పిల్లలకైతే వామిటింగ్స్, మోషన్స్, అబ్బా ఎందుకులే ఎట్లా ఉందంటే అలా ఉంది. మా పాపకైతే స్కిన్ బాగా ఎలర్జీ వచ్చేసి తనైతే మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది. ఇక మా వారేమో ఖాళీగా ఉన్నారు కదా, నేను కొంచెం నాకు హెల్ప్ చేసి పెట్టచ్చు అంటేను సరే తెచ్చుకో చపాతీ పిండి కలిపిస్తానంటే పిండి అయితే ఇచ్చాను, కలిపారు, ముద్దలు కూడా చేశారు. చపాతీలు కూడా నేనే చేస్తాను, అన్నీ తీసుకొచ్చి ఆడ పెట్టంటే తీసుకొచ్చి పెడితే ఒకటి కొంచెం పర్లేదు, ఫస్ట్ ప్లేట్లో చూపించాను కదా అదైతే కొంచెం పర్లేదు. రెండోది అయితే మాత్రం ఈకలు తోకలుగా చేసి నేను తుంచుకోకుండా తింటారా, చపాతీ చపాతీ ఆమెనే తినేసేస్తారా, ఇవన్నీ లాజిక్లు అయితే మాట్లాడుతున్నారు. అయినా కంటికన్నా నచ్చాలి కదా అని చెప్పి నేను మళ్ళీ రివర్స్ చేస్తుంటే నేను చేసిన పని నువ్వు మళ్ళీ చేసుకుంటావు అని చెప్పి దాని కాడ అయితే వాదన పెట్టుకున్నారు. సరే అని చెప్పేసి మొత్తం చపాతీలు నేనే చేశాను. మా పాప ఏమో వాటిని కాల్చింది. చ కర్రీ ఏమో రాత్రిది అనమాట. రాత్రి కూడా చపాతీ చేసి కర్రీ చేశాను. ఆ కర్రీ ఉంటే ఇప్పుడు మళ్ళీ కొంచెం పిండి కలుపుకొని చపాతీ చేసుకొని అయితే తినేసాము. ఇంకా ఆ తర్వాత అయితే నేను వీడియోస్ ఏం తీయలేదు, కొంచెం హెల్త్ బాగాలేదు ఒక టూ డేస్ నుంచి, అందుకని నేను ఇంకా ఏం పని కూడా చేయలేదు. వంట కూడా ఈరోజు పప్పు వండమన్నారు కానీ నాకైతే ఏదన్నా స్పైసీగా తినాలనిపిస్తుంది అనమాట. దానికోసం అని చెప్పేసి అన్నం వండేసాను. అన్నం వండేసి పెరుగు తాలింపు వేద్దాంలే అనుకున్నాను కానీ ఇది వీడియో యూట్యూబ్లో ఒక వీడియో చూస్తుంటే కనిపించింది. సరే ఇది చేసుకుందాం అని చెప్పేసి వేడి వేడి అన్నంలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి అన్నం అంతా కూడా మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఈ అన్నానికి తాలింపు అయితే వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువైంది కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్కి నాకు అయితే బాగా కారంగానే తినాలనిపించింది అనమాట. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని తాలింపు గింజలు పులిహోర తాలింపు లాగేసానులే, కొంచెం వేరుశనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి అన్నం వేసేసి కలిపేసాను. బాగుంది టేస్ట్ అయితే. నార్మల్గా అయితే అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఇట్లాగా నోరు బాగాలేదు తినాలనిపించినప్పుడు ఉప్పు, కారము అలాగే కొంచెం నూనె వేసి కలుపుకొని ఒక ఉల్లిపాయ నంచుకొని తినేసేస్తూ ఉంటాను. అది కూడా నేను యూట్యూబ్లో చూసింది, అది బాగుంది స్పైసీగా అట్లాగా ఫుడ్ అయితే బాగుంది. ఇది కూడా ఈ వాతావరణానికి మేమున్న సిచ్యువేషన్కి ఇదే బెటరు, ఎందుకంటే కూరలు గీరలు అవన్నీ ప్రాసెస్ అంతా కూడా చాలా ఇదిగా ఉందన్నమాట. ఒక ఉల్లిపాయ కోసేసుకొని పెట్టేసుకొని తినేసేస్తున్నాం. ఇంకా కూరగాయలు వాటి జోలికి వెళ్ళాలంటే కొంచెం మనీతో కూడిన విషయం, అలాగే పని కూడా లేదు కదా, అందుకని చెప్పేసి ఏదైనా సింపుల్గా అయ్యేటట్టు చూసుకుందాంలే. అది కాక హెల్త్ బాగాలేదు నాకు, ఇప్పుడు నేను వండలేనని చెప్పేసి నిన్న మొన్న అయితే బయట తీసుకొచ్చుకున్నాము. నాకు కొంచెం హెల్త్ బాగోక బయట తీసుకొచ్చుకున్నాం కానీ ఆ ఫుడ్ తిని నాకు అసలు ముందు ఏదన్నా స్పైసీగా తినాలనిపించింది. ఉదయం చపాతీలు చేశాను కదా, వాటిల్లో అయితే ఒక రెండు చపాతీలు మిగిలినవి, పాలు ఉన్నాయి. ఇలా చేసిస్తే మా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అందుకని చెప్పేసి పాలు ఉదయం కాసి ఆడబెట్టాను, కొంచెం వేడి పెట్టేసి ఆ చపాతీలు ఇలా కట్ చేసి దాంట్లో పంచదార వేసేసి ఆడబెట్టేసాను. ఒక పది నిమిషాలు పెట్టామంటే వేడి వేడి తినే అంటే వెయ్యంగానే తినే కన్నా కొంచెం సేపు అలా పెట్టేసేసి తర్వాత తింటే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. నేను మా పాప అయితే ఈరోజు నైట్ డిన్నర్ అయితే ఇదే తిన్నాము. ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా ఉంటే కామెంట్ అయితే చేయండి. మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియోస్ కూడా తీసి ఉన్నాయి, తీస్తాను అనమాట. మాకు ఈ నీళ్ళు తగ్గితే కానీ మేము పనుల్లో దిగము. నేను మొగ్గంగుంట్లో నీళ్ళు ఉన్నాయి కదా, కొంచెం నా స్టిచ్చింగ్ కొంచెం ఫాస్ట్గా స్టిచ్ చేద్దాం అనుకుంటే నాకు హెల్త్ బాగాలేదనమాట. హెల్త్ బాగోపోవటం వల్ల ఆ పని కూడా పక్కన పడిపోయింది. ఇక కొంచెం.